Visualization అనుభవాన్ని పొందాలంటే నేను చెప్పిన ఈ పనిని చేయండి. ప్రశాంతంగా ఒక చోట కూర్చోండి. ఎటువంటి డిస్ట్రాక్షన్స్ చుట్టూ లేకుండా చూడండి. మీ పరిసరాలు మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా ఉన్న స్థితిలో కూర్చోండి. మొబైల్ ఫోన్ కానీ, కాఫీ, తినే పదార్థాలు, టీవీ లాంటి వాటికన్నిటికీ దూరంగా ఉండండి. ఈ ప్రశాంతమైన స్థితిలో ఈరోజు మీరు చేయాలనుకున్న ముఖ్యమైన పనిని గురించి ఆలోచించండి. ఆ పనిని చేసిన తర్వాత ఎంత అద్భుతంగా ఫీల్ అవుతారో, చేస్తే మీరు ఎలాంటి భావనలు మీకు కలుగుతాయో ఒక్కసారి ఆ భావనలను విజువలైజ్ చేయండి. మీ ప్రవర్తనను విజువలైజ్ చేయండి. మీ భాషను విజువలైజ్ చేయండి. దీన్ని మెంటల్ రిహార్సల్ అంటారు. మెంటల్ రిహార్సల్ ద్వారా కొత్త న్యూరల్ పాత్వే ఏర్పడడం ద్వారా మీరు నిజంగా ఒక పనిని సక్సెస్ఫుల్గా చేసిన వ్యక్తి ఎలా ప్రవర్తిస్తాడో అలాగే ప్రవర్తించడం మొదలు పెడతారు. ఆ హార్డ్వేర్ సాఫ్ట్వేర్గా మారుతుంది. అది ప్రోగ్రామింగ్గా తయారవుతుంది. మీరు విజువలైజ్ చేసిన దృశ్యాన్ని, అనుభవాన్ని నిజంగా మీరు అనుభవంలోకి తీసుకురావడం మొదలు పెడతారు. అదే ఫలితాలని పొందుతారు. దీని గురించి ఇంకా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే అడ్వాన్స్డ్ అని టైప్ చేయండి. నా అడ్వాన్స్డ్ 5 రోజుల విజువలైజేషన్ ప్రోగ్రామ్ డాక్యుమెంట్ని మీకు పంపిస్తాను.